ముఖ్యంగా దీంట్లో ఎన్ఆర్ఐస్, ప్రవాస భారతీయులు కొందరు మన దేశానికి ఏదైనా చెయ్యాలి, మేము దూర ప్రాంతం వచ్చాము, అక్కడ పిల్లలకు ఒక మంచి నాణ్యమైన విద్య అందాలి అని వాళ్ళందరూ కూడా ఎంతో ఆర్థికంగా సహాయం అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే ఈరోజు పిల్లలందరికీ చాలా చాలా అభినందనలు. ఈరోజు మీరు ఒక గొప్ప సంతోషంతో, అంటే మీరు పడిన కష్టానికి, మీరు తెచ్చుకున్న మార్కులకి ఒక అత్యున్నతమైనటువంటి పురస్కారం మీకు ఈరోజు లభిస్తుంది. అది రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీద మీరు అందుకోవటం అనేది నిజంగా మీ అందరికీ లభించిన అవకాశం, అదృష్టం. మరి చాలామంది చెప్పారు 10th తోటే అయిపోదని. దేవసేన మేడం ఎంత చక్కగా ఎగ్జాంపుల్స్ చెప్పి చెప్పారు మనకి. మరి మీరు అందరికి కూడా ఇంకా మీ జీవితంలో బంగారు కాలం అయిపోయింది, ఇంకా గోల్డెన్ పీరియడ్ అయిపోయింది. ఇప్పటి నుంచి అన్నీ మీరు ఇప్పటి వరకు అమ్మ దగ్గర, నాన్న దగ్గర, ఇంటి గడప లోపల ఉన్నారు. ఇప్పుడు గడప దాటి సమాజంలోకి మీరు అడుగుపెట్టే టైం వచ్చింది. మరి బయట సమాజం ఎట్లుందో మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మీరు చాలా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం చాలా రకరకాల ఇబ్బందులతో ఉంది. మరి అలాంటివన్నీ కూడా మీరు ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాలి అంటే మీకు చాలా శక్తి కావాలి, మానసికమైనటువంటి శక్తి కావాలి. మరి అలాంటి శక్తి ఎలా లభిస్తుంది అంటే మంచి పుస్తకాల ద్వారా లభిస్తుంది. ఒక మంచి మనుషుల సత్సంగం, మంచి వాక్కుతో మీకు అది లభిస్తుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కేవలం చదువు ఒక్కటే కాదు, చదువుతో పాటుగా వచ్చేటువంటి ఛాలెంజెస్, లైఫ్లో మనకు ఎదురయ్యే సమస్యలను ఎదుర్కోవడానికి మీకు తప్పనిసరిగా మంచి పుస్తకాలు కావాలి, మంచి వ్యక్తుల యొక్క సహవాసం అనేది మీకు చాలా చాలా అవసరం.